హాయ్ అండి, నమస్తే. Welcome back to Porankis kitchen channel. ఈరోజు మన పోరంకిస్ కిచెన్లో కరివేపాకు రైస్ మంచి లంచ్ బాక్స్ రెసిపీ అండి. ఈ కరివేపాకు రైస్ పిల్లలకి పెద్దలకి కూడా చాలా మంచిది హెల్త్కి, అంతేకాదు చాలా రుచిగా ఉంటుంది. మెయిన్ హెయిర్ ఫాల్ సమస్యలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవాళ రేపు అందరికీ ఇలా రైస్ రూపేణ కరివేపాకు ఎక్కువ మోతాదులో మనం లోపలికి తీసుకోవడం వలన మన హెల్త్కి చాలా మంచిది. జుట్టు ఊడిపోవటం ఇలాంటి సమస్యలన్నిటి నుంచి బయటపడచ్చు. కొన్ని టిప్స్ కూడా చెప్తూ ఉంటాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ చూడండి, నేను ఒక 20 రెబ్బలంత కరివేపాకు ఉన్న కొమ్మని తీసుకొచ్చి వాటర్లో బాగా 4-5 సార్లు జాడిచ్చాను. ఇప్పుడు దీని నుంచి ఆకును తీసి కాస్త ఆరబెట్టుకోవాలన్నమాట. తడంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. చూసారా? ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, 2 స్పూన్ల మినపగుళ్ళు, 2 స్పూన్ల ధనియాలు, అలాగే 1 స్పూన్ మిరియాలు, చిన్న 2 ఇంచులంతా ఎండు కొబ్బరి, దీన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకుంటే కొంచెం బాగా వేగిపోతుంది. పెద్ద ముక్కలు అయితే మిక్సర్ జార్లో కూడా నలగవు కదా, ఇలా వేసేసుకోవాలి. వీటిని ఇప్పుడు లైట్గా ఇట్లా వేయించుకుంటూ ఉండాలి. సిమ్ నుంచి మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకుంటూ, బాగా ఫ్లేమ్ ఎక్కువైనప్పుడు సిమ్లోకి పెట్టుకుంటూ ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఇవి కాస్త వేగిన తర్వాత 1 స్పూన్ అంతా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇందులో కొంచెం వేగనివ్వాలన్నమాట. 1 నుంచి 2 నిమిషాల పాటు ఇలాగే కలుపుకుంటూ వేయించుకున్నాక 1 స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. అలాగే మనం ఆరపెట్టుకున్న కరివేపాకు చూడండి, ఆరిపోయిన తర్వాత ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది 20 రెబ్బలంతా కరివేపాకు అండి. ఇదంతా కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దగ్గరే ఉండి చక్కగా లోపల వరకు గింజలు వేగేలాగా వేయించుకుంటే ఈ రెసిపీ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, చక్కగా పప్పులన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వెళ్ళిపోయాయి. ఈ స్టేజ్లో 1 స్పూన్ కల్లుప్పు వేస్తున్నానండి. రాళ్ళ ఉప్పు వేసి మళ్ళీ వేయించుకోవాలి మరొక నిమిషం పాటు. అయితే మీరు ఈ రెసిపీ చేసుకునేటప్పుడు ఇక్కడ మనం ఉప్పు వేసామనేది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. కల్లుప్పు మాత్రం ఖచ్చితంగా స్కిప్ చేయకుండా 1 స్పూన్ వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ వేగిపోయాయి. ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకుని ఇంకా చక్కగా వేగిపోయాయి కదండి, వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లార పెట్టుకోవాలి. చాలా ఫాస్ట్గా మనకి కావాలంటే ఫ్యాన్ గాల్లో పెట్టుకుంటే ఒక 5-10 నిమిషాల్లో ఆరిపోతాయి. ఇప్పుడైతే నేను ఈ ప్లేట్లోకి తీసేసి పెట్టేస్తున్నాను. ఒక 5-10 నిమిషాల తర్వాత ఆకుని ఇలా మనం చేత్తో నలిపితే చూడండి పొట్టులాగా అయిపోతుంది. అంటే చాలా చక్కగా అన్నీ వేగిపోయి చాలా మంచి వాసనతో ఘుమఘుమలాడుతూ ఉన్నాయి. ఈ స్టేజ్లో వీటిని మిక్సర్ జార్లోకి తీసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలన్నమాట. మనం ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, చాలా మెత్తగా అయితే పౌడర్ రెడీ అయిపోయింది. చూసారా, ఇంత మెత్తగా అవుతుంది మనం ఉప్పు కూడా వేసి వేయించడం వలన. చూసారా, ఇప్పుడు దీనిలోకి ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవచ్చండి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 7-8 ఉండేలాగా చూసుకున్నాను. ఈ వెల్లుల్లి రెబ్బలు వేసి పల్స్ తిప్పిన తర్వాత చూడండి ఎలా అయిందో, ఇలా వస్తుంది. చక్కగా పొడిలాగానే ఉంటుందన్నమాట. ఈ పొడిని ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకుందాం. నేను ఎక్కడ కూడా చుక్క ఆయిల్ వేయలేదండి. పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి అదే ప్యాన్లో నేను ఆయిల్ ఒక్క స్పూన్ వేసుకున్నానండి. రైస్ చూడండి, ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల నీళ్లు వేసి చక్కగా ఇలా కుక్ చేసేసుకున్నాను. విజిల్స్ వచ్చేసే ప్రెషర్ అంతా పోయింది. నేను మీకు రైస్ అయితే చూపిస్తున్నాను. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఈ రైస్ కొంచెం చల్లారాలన్నమాట, చాలా వేడిగా ఉంది కదా. కాస్త మనం మళ్ళీ ప్యాన్లో రైస్ వేసేసరికి ఒక 2-3 మినిట్స్ అయినా సరే ఆరితే సరిపోతుంది. అప్పుడు పొడి పొడిలాడుతూ రైస్ బాగుంటుంది. మనం ఇలా కుక్కర్లోంచి తీసి అలా మళ్ళీ రైస్ చేసామనుకోండి, అప్పుడు బాగుండదు. ఇప్పుడు ప్యాన్లోకి ఒక్క స్పూన్ నూనె వేసుకున్నాం. నూనె వేడైంది కదా, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేసి జీడిపప్పు కూడా ఒక 4 స్పూన్లంత జీడిపప్పు వేసుకున్నాను. ఇష్టమైన వాళ్ళు ఈ స్టేజ్లో పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పప్పులన్నీ కూడా చక్కగా దోరగా వేగాలంటే 2-3 నిమిషాలు టైం పడుతుంది. 2-3 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. అయితే ఇక్కడ మనం ఘాటుకి పచ్చిమిర్చి మాత్రమే వేసుకుంటున్నామండి. మిరియాలు వేసాము పౌడర్ చేసేటప్పుడు, ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుంటాము. ఇదే మనకి ఈ రైస్కి ఘాట్ అనమాట. ఇప్పుడు 4-5 పచ్చిమిర్చి నేను చీలికల్లాగా కట్ చేసి వేసాను. మీరు తినే ఘాటును బట్టి కావాలంటే ఇంకా 2-3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కాస్త కరివేపాకు కూడా వేసి మంచిగా వేయించుకోవాలి. ఇంకా ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న పౌడర్ ఉంది కదా, ఆ పౌడర్ కూడా వేసేసుకుందాము. నేను ఇద్దరికి లంచ్ బాక్స్ ఇవ్వడానికి ఈ రైస్ చేస్తున్నాను కాబట్టి సుమారుగా ఈ పౌడర్ని 2 నుంచి 3 స్పూన్ల వరకు వేస్తున్నానండి. చూడండి, కావాలంటే ఇంకొక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు. 3 స్పూన్లు అయితే ఇద్దరికి లంచ్ బాక్స్ ఇచ్చి పంపించవచ్చు అనమాట. ఇంకా పౌడర్ మిగిలింది కదా, దాన్ని మీరు ఒక చిన్న ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 వీక్ వరకు వాడుకోవచ్చు. ఆ పైనే వాడుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. బయట ఉంటే మాత్రం 1 వీక్ వరకు చక్కగా వాడుకోవచ్చు. ఇంకొకసారి మనం లంచ్ బాక్స్ ఇచ్చి పంపించవచ్చు అనమాట పిల్లలకి. అయితే ఇప్పుడు చూడండి, చక్కగా పౌడర్ అంతా వేగిపోయింది ఆయిల్లో కదా. ఈ స్టేజ్లో చిటికెడంతా పసుపు వేసుకుందాం. పసుపు అలాగే రుచికి తగ్గట్టు ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోవాలి. రైస్ వేయడానికి ముందే ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, మనం పౌడర్లో కల్లుప్పు లేదా దొడ్డుప్పు లేదా రాళ్ళుప్పు వేసాం ఒక స్పూన్, అది బాగా గుర్తుపెట్టుకోవాలండి. దానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత మనం ప్లేట్లోకి తీసి పెట్టుకున్న రైస్ని వేసేసుకుందాం.
రైస్ చూడండి పొగలెళ్తుంది కదా, మనం 5 నిమిషాలు అవుతుందనమాట దగ్గర దగ్గర బయట పెట్టి, అయినా కూడా వేడిగానే ఉంది బాగా. ఇలా చక్కగా ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు నీళ్ళు పోసి కుక్కర్లో ఉడికించుకుంటే ఇప్పుడు మనం ఇలా రైస్ చేస్తున్నప్పుడు చక్కగా పొడి పొడిలాడుతూ బాగుంటుంది. మధ్యాహ్నం వరకు కూడా రైస్ ఇలాగే ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది, టేస్ట్ కూడా చక్కగా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. రైస్ ఎప్పుడు కూడా ఒక గ్లాస్కి 2 గ్లాసులు పోసుకుంటే లంచ్ బాక్స్ రెసిపీస్ చేయడానికి బాగుంటుంది. ఇప్పుడు చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఇక్కడ మామూలు రైసే వాడానండి, ఇది బాసుమతి రైస్ కాదు, సోనా మసూరి రైస్. ఇలా బాగా కలిపేసుకుని చక్కగా మనం ఫైనల్గా కాస్త నిమ్మరసం పిండుకున్నాం అనుకోండి, అద్భుతంగా ఉంటుంది ఈ రైస్. ఒక చెక్క లేదంటే 2 చెక్కలు, చిన్న నిమ్మకాయలు అయితే ఒక నిమ్మకాయ అంతా పిండుకోవచ్చు. కొంచెం పెద్ద నిమ్మకాయ అయితే కనుక ఒక చెక్క నిమ్మరసం పిండుకుంటే చాలు. ఈ నిమ్మరసం పిండిన తర్వాత మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మంచి టేస్ట్ని తీసుకొస్తుంది అనమాట నిమ్మరసం ఈ రైస్కి. మనము పౌడర్లోనే కాస్తంత 4 రెబ్బల చింతపండు వేసి కూడా మిక్సీ పట్టుకోవచ్చు. దానికంటే కూడా ఇలా నిమ్మరసం వేసి చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు చూడండి, రైస్ అయితే రెడీ అయిపోయింది. నేను బాక్స్లోకి సర్వ్ చేసేస్తున్నాను. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీకు తెలిసిన మిత్రులకి, శ్రేయోభిలాషులకి తప్పకుండా షేర్ చేయండి. నచ్చితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.